हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే ఈ వీడియోలో వచ్చేసి ఇక్కడ కనిపించే గిర్ జాతి ఆవు. సో ఇది అమ్మకానికి పెట్టున్నారు బ్రదర్. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఈ ఆవు డీటెయిల్స్ మాట్లాడుకునే ముందు మీరు మీ దగ్గర ఉండే ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి డీటెయిల్స్, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో అవుతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం, మండలం, జిల్లా పేరు మొత్తం రాసి పంపిస్తే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అన్నీ పంపించి కూడా మీ వీడియో అప్లోడ్ కాలేదు అంటే మళ్ళీ మీరు ఒకసారి మెసేజ్ చేయండి, మా వీడియో ఉంది అనేసి, నేను దాన్ని చూసి కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. సో ఇకపోతే ఆవు గురించి మాట్లాడుకుందాం. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి కింద కనిపిస్తూ ఉంటుంది. ఇది వచ్చేసి ప్యూర్ గిర్ జాతి స్వర్ణ కపిల అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారండి. ప్యూర్ గిర్ జాతిది స్వర్ణ కపిల, మొదటి ఈతలో ఉంది. ఈని 4 నెలలు అయిందండి. ఈని 4 నెలలు అయింది. రోజువారీగా 6 లీటర్లు అనేది పాలు ఇస్తుంది అని చెప్పినారు. పర్ డే 6 లీటర్స్ అనేసి చెప్పినారు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ వెస్ట్ గోదావరి జిల్లా ఆచంట మండలం అనేసి మాత్రమే చెప్పినారండి. సో ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ ఆవుకు దూడ అనేది లేదు, దూడ పోయిందనేసి చెప్పినారు. స్వర్ణ కపిల, ప్యూర్ స్వర్ణ కపిల గిర్జాతి ఆవు, ఈని 4 నెలలు అవుతుంది. రోజుకు 6 లీటర్లుగా పాలు అనేది ఇస్తుంది. ఆంధ్రప్రదేశ్ వెస్ట్ గోదావరి జిల్లా ఆచంపేట మండలం అనేసి చెప్పినారు. ధర 55,000గా బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు.